హాయ్ ఎవ్రీవన్, ఇదైతే గురువారం ఉదయం తీసిన బ్లాగ్. గురువారం ఉదయం అయితే లేవగానైతే తాగడానికి అయితే వాటర్ పెట్టుకున్నాను. ఈరోజైతే అందులో జీలకర్ర, మెంతులు, కొంచెం అల్లం ముక్క యాడ్ చేసి అయితే వేడి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. వేడి వాటర్ పెట్టిన తర్వాత ఈరోజు రాగి జావ కూడా చేసాను. అందులో ఒక పచ్చిమిరపకాయ, అల్లం వేసి రాగి జావ చేసుకున్నా. అలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అయితే ఇక్కడైతే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కోసం అయితే బీట్రూట్ను, క్యారెట్ను, కీరా దోసకాయనైతే పొట్టు తీసేసి అయితే వాటిని అయితే జ్యూస్ చేసుకున్నాను. నైట్ నానబెట్టే డ్రై ఫ్రూట్స్ని కూడా పొట్టు తీసేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఈలోగా కూడా చాయ్ అయితే కూడా పెట్టేసుకున్నాను. పొద్దున టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే అన్ని సామాన్లు అయితే కడుక్కుంటున్నాను నేను. ఇక్కడైతే ముందైతే మట్టి పాత్రలను అయితే కడిగేసుకుంటాను. ఇలా మట్టి పాత్రలను కడిగేటప్పుడు అయితే అందులో కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా వేసేసి అయితే స్క్రబ్బర్తో అయితే మంచిగా అయితే రుద్దుకోవాలి దాన్ని. ఇలా మంచిగా రుద్దుతూ అయితే కడిగితే మట్టి పాత్రలకు ఎలాంటి స్మెల్ ఉండదు, ఏది ఉండదు, నీట్గా అవుతాయి. ఒక రెండు మూడు రోజులకు ఒకసారైనా ఇలా కడుక్కోవాలి. ఇలా స్క్రబ్బర్తో అయితే మొత్తం రుద్దుకున్న తర్వాత దాన్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా రుద్దుకోవాలి. అలా రుద్దుకుంటే ఎలాంటి బ్యాక్టీరియా ఉండదు, మట్టి పాత్రలు చాలా క్లీన్గా అయిపోతుంది. తర్వాత కడిగేసుకొని కొంచెం సేపు ఎండలో పెట్టేసుకుని అయితే తీసుకోవచ్చు. ఇక్కడైతే తర్వాత బట్టలు కూడా ఉతికేసుకున్నాను. టైం అయితే తొమ్మిదిన్నర అలా అయింది. ఆ టైంలో అయితే గ్రీన్ టీ కూడా తాగేసాం. గ్రీన్ టీ తాగిన తర్వాత అయితే ఇక్కడ లంచ్లోకి అయితే ఈరోజు cauliflower curry చేస్తున్నాను. దానికోసం అయితే కాలీఫ్లవర్ని కూడా కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. కాలీఫ్లవర్ కట్ చేసుకున్న తర్వాత అయితే మా పక్కన అయితే సూపర్ మార్కెట్ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళేసి అయితే నాకు కావాల్సినవి అయితే తెచ్చుకున్నాను. పక్కనే ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు, కావాల్సినవి అయితే తెచ్చుకోవచ్చు. ఇలా అయితే ఈరోజు నేను శనగలు, పెసాలు, బెబ్బెర్లు, మినప్పప్పు అయితే తెచ్చుకున్నాను. నాలుగు ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను నేను. తెచ్చుకున్న తర్వాత అయితే ఇక్కడ కట్ చేసిన కాలీఫ్లవర్లు అయితే కొంచెం పసుపు వేసి దాన్ని అయితే ఉడకడానికి పెట్టాను cauliflower curry కోసం అయితే. కాలీఫ్లవర్ ఉడికేలోగా అయితే టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. అవి కట్ చేసుకున్న తర్వాత పొయ్యి పైన మట్టి పాత్ర పెట్టి అందులో అయితే కొబ్బరి నూనెతో అయితే వంట చేసుకుంటున్నాను. ఇక్కడ లైట్గా కోకోనట్ ఆయిల్ అయితే చాలా తక్కువ పడుతుంది వంట చేసుకోవడానికి. అదే మట్టి పాత్రలు చేసుకుంటే స్మెల్ కూడా ఉండదు, కోకోనట్ ఆయిల్ వాసన కూడా రాదు. అందుకని చెప్పి ఇక్కడైతే మట్టి పాత్రలో అయితే కర్రీ చేసుకుంటున్నాను. cauliflower curry సింపుల్గా టేస్టీగా అయితే అవుతుంది. cauliflower curry కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ ఇలా లంచ్లోకి అయితే cauliflower curry కూడా చేసా టమాటా వేసి. తర్వాత అయితే నేను ప్రతిసారి ఆయిల్ అయితే కాచుకుంటాను నెత్తికి పెట్టుకోవడానికి. అయిపోయిందని చెప్పేసి ఇక్కడైతే మందార పాకులు, పువ్వులు, మెంతులు, కరివేపాకు వేసి అయితే ఆయిల్ అయితే కాగడం కోసం పొయ్యి పైన అయితే పెట్టుకున్నాను. ఆయిల్ కాగేలోగా అయితే ఇక్కడ ఆయిల్ అయితే సిమ్లో పెట్టేసి అయితే ఇక్కడ దోశలు చేసుకోవడం కోసం అయితే నేను రాగులను అయితే నానబెట్టుకుంటున్నాను. రాగులను అయితే కడిగేసి అయితే నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ శనగలను కూడా సాయంత్రం కోసం అయితే నానైతే పెట్టుకున్నాను. ఈలోగా అయితే ఆయిల్ కూడా మంచిగా అయితే కాగిపోయింది. మంచి కలర్ వస్తుంది ఇలా కాగితే. దాన్ని అయితే చల్లగా కావడం కోసం అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ మధ్యాహ్నంకు రొట్టెలు కూడా చేసుకున్నాను. అందుకోసం అయితే ఇక్కడైతే రొట్టె అయితే చేస్తే దాన్ని అయితే కాల్చుకుంటున్నాను నేను. ఇదైతే సాయంత్రము. సాయంత్రం అయితే పొద్దున్న నానబెట్టిన శనగలు ఉంటే వాటిని అయితే కుక్కర్లో వేసి రెండు విజిల్స్ పెట్టేస్తే ఉడికిపోతాయి. ఎందుకంటే పొద్దున్న నానబెట్టింది ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతాయి, లోపల వరకు కూడా ఉడుకుతాయి. ఎక్కువ విజిల్స్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ రెండు విజిల్లకు అయితే ఉడికిపోతుంది. అలా అయితే శనగలు మెత్తగా ఉడికిపోయాయి. తర్వాత ఒకసారి గ్రీన్ టీ కూడా పెట్టేసుకున్నాను సాయంత్రం పూట. గ్రీన్ టీ పెట్టిన తర్వాత ఇక్కడ లైట్గా ఆయిల్ వేసుకొని అయితే పోపు వేసుకుంటున్నాను శనగలకు. ఇలా ఆయిల్ వేసి పోపు వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి శనగలు. ఇక్కడైతే నేను ఒక టీ స్పూన్ అయితే ఆయిల్ వాడా, చాలా తక్కువ ఆయిల్ అయితే వాడాను నేను ఇక్కడ. ఇలా అయితే మొత్తం పోపు వేసి కలిపేసిన తర్వాత ఇక్కడ కారంకు బదులు మిరియాల పొడి వేస్తున్నాను నేను. మిరియాల పొడితో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పి మిరియాల పొడి వేసి అయితే ఇక్కడైతే శనగలకు అయితే పోపు వేసుకుంటున్నాను నేను. ఇదైతే నైట్ కర్రీ కోసం పెసరపప్పు నానబెట్టా ముందే, ఒక రెండు గంటల ముందు అయితే పెసరపప్పు నానబెట్టేసుకుంటాను, తొందరగా అవుతుందని చెప్పేసి. పెసరపప్పు టమాటా వేసి అయితే కర్రీ చేసుకున్నాను. ఇక్కడ కూడా కొబ్బరి నూనె వాడి కొంచెం ఆయిల్తో అయితే కర్రీ చేసుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, పెసరపప్పు వేసి అయితే ఇక్కడ సింపుల్గా అయితే నైట్కి అయితే కర్రీ చేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. పదిహేను నిమిషాల్లో అయితే కర్రీ అయిపోతుంది. కర్రీ అయితే పక్కకు పెట్టేసుకున్న తర్వాత నైట్ రొట్టెలు చేసుకోవడం కోసం అయితే ఇక్కడైతే వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. ఇలా పెంక పైన పెట్టేసుకుంటా వాటర్ నేను. వాటర్ బాగా కాగిన తర్వాత అయితే పిండిలో అయితే వేసేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకోవడమే. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత రొట్టెలు అయితే చేసుకుంటాను. నైట్ డిన్నర్లోకి అయితే ఇక్కడ పెసరపప్పు జొన్న రొట్టెలు అయితే చేసుకున్నాను నేను. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, తొందరగా అయితే అయిపోతుంది. రొట్టెలు కూడా చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా అయితే నైట్ డిన్నర్లోకి చేసుకున్నాను నేను. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.